ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ బాలికోన్నత పాఠశాల వద్ద ఉన్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క పాఠశాలతో పాటు ఎలిమెంటరీ స్కూల్ కూడా ఉంది. ప్రాచీన కాలం నుండి కూడా దీన్ని కోనేటిబడి అని పిలవడం జరుగుతుంది. సుమారు ఎనిమిది వందల మంది పిల్లలతో ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల నడపబడుతుంది. దీనికి సంబంధించి ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ ఈ యొక్క గ్రౌండ్ అంతా కూడా నీరు నిండిపోయి పిల్లలు మసలడానికి వీలు లేకుండా ఈ యొక్క మురికి నీటిలో ఈ పిల్లలు ఆ క్లాసులకు వెళ్ళడంతో చాలా ఆ అస్వస్థతకు కూడా గురయ్యి జబ్బుల బారిన పడిన సంఘటనలు కూడా చాలా చూసాం. అయితే గతంలో ఇదే స్కూల్కి సంబంధించి మనం ఈ అధికార న్యూస్లో వార్త చేయడం జరిగింది. అప్పుడు స్పందించిన అధికారులు కొంతవరకు అక్కడక్కడ మట్టి కప్పెట్టి ఆ దెబ్బలు పూడ్చినప్పటికీ ఈ యొక్క గ్రౌండ్లో ఏదైతే ఈ యొక్క గ్రౌండ్లో నీరు ఉందో ఈ నీరు ఎటు వెళ్లేందుకు మార్గం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మనం గతంలో చూసాం, అక్కడ ఆ మూలని ఒక పంచాయతీకి సంబంధించి పెద్ద కాలువ ఉంటుంది. కాలువ ఎత్తుని ఇది డౌన్ అవడంతో ఈ నీరు అక్కడికి లాగే పరిస్థితి లేదు. అలాగే ఇక్కడ మనం చూ చూడొచ్చు ఇదంతానే అక్కడ వంటలు వండే దగ్గర కానీ బాత్రూముల దగ్గర కానీ, అలాగే ఎలిమెంటరీ స్కూల్ ఉంది అక్కడ, దానికి పిల్లలు నడిచేందుకు కానీ వెళ్ళేందుకు కానీ అలాగే ఎటు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అవకాశం ఉండదు. ఈ మురికి నీటిలోనే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చాలా మార్లు అధికారులతో మనం మాట్లాడడం జరిగింది. కానీ ఆ గతంలో గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు పనుల్లో సుమారు కోటి ఇరవై లక్షలకు సంబంధించి ఈ యొక్క నూతన భవనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ భవనాల ఏర్పాటు అనంతరం ఈ రోడ్డును కూడా నిర్మితం చేయడం జరుగుతుందని చెప్పేసి అప్పటి అధికారులు చెప్పడం జరిగింది. కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో ఏ పనులు పూర్తవలేదు. బిల్డింగ్లు అయితే పూర్తయినాయి కానీ వాటికి రంగులు కానీ అలాగే లోపల పిల్లలకి క్లాసులు చెప్పే విధానం కానీ లేదు. కారణం ఏంటంటే ఇటీవల కాలంలో ఏదైతే ప్రభుత్వం మారిందో ఆ ప్రభుత్వం రావాలి, ఆ ప్రభుత్వం నుండి పనులు మళ్ళీ మొదలు పెట్టాలి, ఆ తర్వాత ఈ యొక్క పిల్లలకి లోపల క్లాస్ రూములు నిర్వహించాలి. ఈ బిల్డింగులు పూర్తి స్థాయిలో పూర్తయిన తర్వాత ఇక్కడ మట్టి అది నింపి గ్రౌండ్ని లెవెల్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఎక్కడైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అధికారులు కానీ ఈ యొక్క స్థానిక నాయకులు కానీ అలాగే ఈ యొక్క వార్డు కౌన్సిలర్ ఉంటారు, ఆయన కూడా దీన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాగే దీనికి పక్కనే నగర పంచాయతీ చైర్పర్సన్ వారి గృహం కూడా ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో పనులు చేసే పరిస్థితి ఉన్నది. ఈ కోవలో ఇక్కడ ఏదైతే గత పది రోజులుగా వర్షాలు కురిసినప్పుడు స్కూల్స్కి సెలవులు ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు మొదలైన ఇవాళ చిన్న చిన్న చినుకులకే ఈ రోడ్డు ఇక్కడ గ్రౌండ్ మొత్తం పూర్తి స్థాయిలో పాడైపోయిన పరిస్థితి ఉంది. ఇది చూసిన స్పందించిన ఒక వ్యక్తి రాముశ్రీని అంటారు. తను స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు, బ్లడ్ డొనేషన్ కూడా చేస్తుంటాడు. అతను దీనికి స్పందించి ఇక్కడ మోరాము ట్రాక్టర్లతో మోరం రప్పించి దాన్ని కాస్తలో కాస్త మెరుగుపరిచే విధంగా పిల్లలు క్లాస్ రూములకి వెళ్ళే విధంగా మోరాన్ని ఈ యొక్క గ్రౌండ్లో వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అతన్ని అడుగుదాం, చెప్పండి ఇది ఎన్ని రోజుల నుంచి ఇలాగా ఈ యొక్క పరిస్థితులు ఉన్నాయి? ఇలా తిరిగి
ఇది ఇది వరకు మూడు సంవత్సరాల కింద నుంచి ఈ రెండు బిల్డింగ్లు కట్టడం జరుగుతుందండి. కాకపోతే జ ఆ బిల్డింగ్లు అంటే కడుతున్నారు కానీ పిల్లలు లోపలికి రావడానికి వెళ్ళడానికి బురదలోనే వెళ్ళవలసి వస్తుంది. అది చూశాను, అందరికీ వాళ్ళకి వీళ్ళకి చెప్పడం కూడా జరిగిందండి. ఎవరి వల్ల అవ్వట్లేదు, ఎవరు చేయట్లేదు. పొద్దున ఇవాళ ఉదయం మా పాపను దేబెట్టడానికి నేను తీసుకొస్తే మా ముగ్గురు పిల్లలు ఎక్కడ చదువుతున్నారండి. మా చిన్న పాపను దేబెట్టడానికి వచ్చినప్పుడు ముగ్గురు పిల్లలు ఇక్కడ జారిపోయారండి. ఆ జారిపోవడం చూసి ఇంకా లాభం లేదు, మనం ఏం చేద్దామని చెప్పేసి ఆ క్రషర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ట్రాక్టర్తో చెప్పించడం జరుగుతుందండి. ఈ ఇంతవరకు కూడా ఇంతకు ముందు కూడా పోయిన సంవత్సరం కూడా అలాగే పడిపోవడం జరిగింది. ఈరోజు ఉదయం మన బోర్డు స్కూల్ మాస్టర్ కూడా జారిపోవడం జరిగిందండి. నేను అవి చూశాను. ఆ చూసి ఇంకా ఎవరి వల్ల కావట్లేదు, ఇంకా ఏదో రకంగా చేయాలా అని చెప్పేసి నా సొంత డబ్బులతోటే నేను ఇది వేయిస్తున్నానండి.
అంటే ఇప్పుడు మీరు గతంలో ఇక్కడ విద్యా కమిటీ చైర్మన్ చేశారు కదా, విద్యా కమిటీ చైర్మన్ చేసినప్పుడు దీనికోసం ముందు పిల్లలు నడిచేందుకు ఈ యొక్క మార్గాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి ప్రపోజల్ చేయడం ఏమైనా జరిగిందా?
స్కూల్ కమిటీ చైర్మన్ చేశాను నేను. అడిగానండి అడిగానండి ఇదిగోండి బిల్డింగ్లు అయితే చేస్తాం అయితే చేస్తాం అంటున్నారు. అది ఎప్పుడు అవుతుందో పూర్తి చేయడం మాట పక్కన పెడితే ఈ లోపల ఎంతమంది పడిపోతారో తెలియదు కదండి. అందుకని తాత్కాలికంగానైనా సరే బూడిద వేస్తే కొద్దిగా మెరుగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి బూడిద పెంచడం జరుగుతుంది.
అంటే వర్షాలు వచ్చినప్పుడు సెలవులు ఇస్తున్నారు. అదే కోవలో ఇవాళ ఏదైతే ఇక్కడ వర్షాలు వచ్చినాయో వర్షాలు వచ్చినప్పుడు ఒక నీరు నిండింది నిండింది దీన్ని బయటకు పంపించే విధానమైనా చేయాలి.
నీరు నిలువ ఉండిపోతుందండి, ప్రతిసారి ఉండిపోతుందండి. ఉన్నదండి, ఆ మూల ఉన్నదని చెప్తున్నారు తప్ప, ఆ మూల మెరక చేస్తున్నారు తప్ప అవి నీరు వెళ్ళే మార్గానికి మాత్రం దారి చూపట్లేదండి. ఎవరు
ఇప్పుడు ప్రస్తుతం విద్యా కమిటీ చైర్మన్ ఉన్నారు, దీనికి వార్డు కౌన్సిలర్, వాళ్ళకి ఏమైనా తెలియజేయడం తెలుసు.
ఉన్నారండి, ఉన్నారండి, అందరికీ తెలుసండి, అందరికీ తెలుసండి. ఎవరైనా అంటే ఇంక మేమేం చెప్పకూడదు, ఇంక మా అన్నీ మేము మేము మాట్లాడేది ఏం కాదు, వాళ్ళకి తెలుసు. వాళ్ళ పిల్లలు ఆటోలో మిగతా పిల్లలు వాడు అనుకోవాలండి. నేను అనుకున్నాను, నాకు చెయ్యాలనిపించింది చేస్తున్నాను.
విద్యాశాఖ అధికారులకి ఏమైనా తెలియజేశారు దీని మీద?
ఎంఈఓ గారికి చెప్పానండి,
ఏమన్నారు?
చెప్దామమ్మా వాళ్ళు కాంట్రాక్టర్ వాళ్ళకి చెప్దాము, వాళ్ళతో చేయిద్దాము అని అన్నారండి.
అంటే స్కూల్ బిల్డింగ్లు రెడీ అయ్యి చాలా కాలం అవుతుంది కదా, కానీ దానికి పూర్తి స్థాయిలో రంగులు వేయడం కానీ దాన్ని ఓపెనింగ్ చేయడం కానీ ఎందుకు ఎందుకని?
అవిందండి, ఇంకా లేదండి, ఏమీ లేదండి. మామూలుగా బిల్డింగ్ ఓపెన్ చేయలేదండి, ఇంకా బిల్డింగ్లు పూర్తి అయినాయి, చిన్న చిన్న వర్క్లు ఉన్నాయండి, పెయింటింగ్లు అవి వేయాలండి. అవి అయిన తర్వాత రెడీ అవుతాయని చెప్పారండి, అంతే, అంతవరకే తెలుసండి. అవి ఎప్పుడు రెడీ అవుతామన్న మాట పక్కన పెడితే ఈ లోపల ఎంతమంది పడిపోతారో తెలియదు కానీ అందుకే కొద్దిగా మెరుగు చూపడం కోసం జ్వరాలు వస్తాయండి, లేకపోతే ఇంక ఏదైనా జరుగుతుంది, మీకు తెలియదు జబ్బులు రావచ్చు, డెంగ్యూ డెంగ్యూలు అంటే దోమలు ఎక్కువ చేరితే డెంగ్యూలు అంటే కూడా రావచ్చు. గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే పిల్లలకి ఏమైనా వచ్చిన కానీ చూసుకుని ఓపిక వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉండాలి కదండి. ఏదో గుడ్లో మెల్లన్నట్టు నా నా తోచిన సాయం కోసం అలాగా దారి చేయడం కోసం నేను అది చేస్తున్నానండి.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మరో పేరెంట్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఏంటిది?
ఈ రోడ్డు వచ్చి ఇందులో మా తమ్ముడు గారి పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు చదువుతున్నారండి.
ఇలా రండి పిల్లలు.
ఈ స్కూల్కి ఎప్పటి నుంచో మంచి పేరు ఉంది. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి మా తాతల దగ్గర నుంచి కూడా ఉంది. అయితే ఏంటంటే మన మొన్న మూడు రోజుల కిందట బాగా వర్షాలు ఉన్నప్పుడు మా తమ్ముడి గారి పాప సైకిల్ మీద వస్తుంది, వచ్చి స్టాండ్ వేద్దాం కదా అని చెప్పేసి అనుకోబోదికి ఈ బురద నీటిలోనే ఇక్కడ ఆ జారి పడిపోయింది. బట్టలు పాడైపోయి ఇంటికి వచ్చి మార్చుకుని మళ్ళీ ప పదకొండు గంటలకు వచ్చింది. ఏంటమ్మా అంటే పెద్దనాన్న ఇది ఆ స్కూల్ అంతా మునిగిపోయింది బాగానే, రోడ్ లేదు, దాని మీద పడిపోయాం అని చెప్పేసి అన్నారు. సరే అయితేనమ్మా అనేసి అన్నాం. కానీ ఈ రోజు ఏమైందంటే ఇంకొక అమ్మాయి పడిపోయిందంటండి. దానికోసం మన స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తాడు రాము సీన్ అని, ఆయన బ్లడ్ డొనేషన్ చేస్తాడు. తర్వాత ఎవరన్నా అనాథులు పేదలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి అన్నదానం అది చేస్తూ ఉంటారు, తగినంత సహాయం. అయితే తను నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు నిన్న ఇప్పుడు మీ తమ్ముడు గారి పిల్ల కూడా పడిపోయిందని అన్నావు కదా, అయితే మనం కొంచెం తాత్కాలికంగా కొంచెం రోడ్డు వేద్దాం, అధికారులు తర్వాత ఎప్పుడో చేస్తారు కాబట్టి తాత్కాలికంగా రోడ్డు వేస్తున్నాను, ఒకసారి రా నువ్వు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేద్దిగాని అన్నారు. ఇవాళ నాకు సంతోషం ఏంటంటే మన అధికారులు చేసే పనులు ఎప్పుడో చేస్తారు, కానీ మన రాము సీని గారు చేసే పనిని బట్టి అయితే మాకు కొంచెం సంతోషంగా ఉంది. ఆడపిల్లలు కదా, మగపిల్లలు అయితే ఎలాగైనా వెళ్ళిపోతారు, ఇది ఆడపిల్లల స్కూల్ కాబట్టి కొంచెం తాత్కాలికంగా రోడ్డు వేయడంలో మాకు కొంచెం ఆనందంగా ఉంది. కొద్దిలో కొద్దిగా మా కొంచెం ఆడపిల్లలు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. దీనిపైన అధికారులు చర్య తీసుకుని ఈ రోడ్డు అంటే ప్రస్తుతానికి ఆడపిల్లలు జాగ్రత్తగా వెళ్ళడానికి చేయడానికి, తర్వాత తాత్కాలికంగానే అందరికీ బిల్డింగ్స్ పూర్తి అయ్యేసరికి తాత్కాలికంగానే మొరం తెప్పించి వేస్తారని మీ అధికార అధికార మీడియా తరఫున కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ యొక్క ఏదైతే రాముశ్రీని యొక్క డాక్టర్లతో మోరం వేయిస్తున్నాడో మహా అయితే ఒక ఐదు ఆరు డాక్టర్లు అంటే ఖచ్చితంగా సరిపోదు. ఈ గ్రౌండ్ విస్తీర్ణ చాలా పెద్దది, దీనికి వేయాలంటే సుమారు కనీసం ఒక యాభై డాక్టర్లు అన్నా వేయాలి.
అవునండి, వేయాలి.
కానీ అంత స్థాయి మరి అంటే చాలా డబ్బులు అవుతాయి కాబట్టి అంత స్థాయి ఎలా?
లేదు తను తనే ఇప్పుడు కూలి పని చేసుకుంటూ ఉంటాడు, రోజు డ్రైవింగ్కి వెళ్ళి వస్తాడు, అందులో వన్ పర్సెంట్ తీసి ఖర్చు పెట్టాలని ఆలోచిస్తుంటాడు. ఎవరికైనా బాగా బాగోలేనప్పుడన్నా అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ ఇవ్వాలన్నా ఇలాంటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారాగా ఆయన ఆపదలు ఉన్న వాళ్ళకి ప్రాణం కూడా దానం చేస్తాడు, ప్రాణదాతగా బ్లడ్ డొనేషన్ చేస్తాడు. ఇప్పుడైతే మటుకు తన దగ్గర ఉన్న అమౌంట్ కొద్దిపాటి ఉన్నా సరే వాటితోటి ఒక నాలుగు ట్రాక్టర్లు బూడిద వేయించడం అయితే జరిగింది. మిగతాది అధికారులు చేయించవలసిందిగా అధికార మీడియా తరఫున కోరుతున్నామండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి కార్యక్రమం చేస్తున్నాడు రాముశ్రీనికి మా అధికార న్యూస్ తరపున కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
అయితే దీనికి సంబంధించి ఇక్కడ మోరం వేయించడం, అలాగే తను తనకున్న పరిస్థితుల్లో ఇక్కడ ఈ పిల్లల పరిస్థితుల్ని గమనించి తనకున్న పరిస్థితుల్లో ఈ యొక్క మోరం రప్పించి వేయించి దీన్ని సర్దడం కూడా చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఇక్కడ అధికారులు ఏదైతే విద్యా అధికారులు ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలి. కానీ వాళ్ళ వాళ్ళు కనీసం దీన్ని పట్టించుకున్న పాపాన పోపోయేసరికి ఇప్పుడు వీళ్ళు చేయించడం జరిగింది. అయితే ఇక్కడ రాము శ్రీను వాళ్ళ పాప ఉంది, చదువుతుంది ఇక్కడ. చెప్పమ్మా, అసలు మీ నాన్న ఈ యొక్క కార్యక్రమం చేయడానికి
అంటే ఈ మా ఫ్రెండ్స్ కూడా ఇలాంటి ఇబ్బందులు భరించారు. అందుకని చూడలేక ఈ ట్రాక్టర్ వేయిస్తున్నారు.
మీ నాన్నతో చెప్పావా నువ్వు?
చెప్పడం జరిగింది. ఇలా ఇబ్బంది పడుతున్నాం, మాకు ప్రాబ్లమ్స్గా ఉంది, కొంచెం వేయిస్తే బాగుంటుందని అడిగాము, అందుకని వేయిస్తున్నారు.
ఇంకా అంటే ఇప్పుడు కొత్త బిల్డింగులు కట్టారు కదా, ఓపెనింగ్ ఇంకా అవ్వలేదా?
ఇంకా అవ్వలేదు, ఇంకా చిన్న చిన్న మెయింటింగ్స్ ఉన్నాయి, అవన్నీ అయిపోయిన తర్వాత చూస్తానని చెప్పారు.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ మరో విద్యార్థిని ఉంది, తనను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, ప్రతిరోజు మీరు వర్షాలు పడినప్పుడు ఎటువంటి బాధలు అనుభవిస్తున్నారు?
మేము రోజు వచ్చేటప్పుడు ఇక్కడికి సైకిల్ అసలు కాంపౌండ్లోకి తీసుకురాకూడదు, తొక్కుని వెళ్ళకూడదు. బట్ ఇదంతా నిండిపోతుంది కాబట్టి తొక్కుని వెళ్ళేటప్పుడు కూడా భయం వేస్తుంది మాకు, ఎందుకంటే జారి పడిపోతాం అని. అక్కడ బురద ఉంది కాబట్టి స్ట్రక్ అయిపోతుంది సైకిల్. మేము రోజు అక్కడ నడాలన్నా కూడా బురద మొత్తం చూసుకుని ఆ మూల నుంచి ఇటు వైపు నుంచి మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది. సో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మాకు చాలా సార్లు జ్వరాలు కూడా వచ్చినాయి, ఎందుకంటే ఈ వేస్ట్ వాటర్ వల్ల మాకు అనాగ్ర అనారోగ్యం పాల్పడుతున్నాం. మాకు ఒకసారి మొన్నే జ్వరం వచ్చింది, హై ఫీవరు. ఎందుకంటే మేము ఇలా వచ్చినప్పుడు మొన్నే ఈరోజు కూడా ఒక అమ్మాయి జారి పడిపోయింది ఆ ఫ్రంట్. చాలా ఇబ్బందికరంగా ఉంది.
Thank you అమ్మా. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో దాన్ని నిర్మూలించడానికి ఇక్కడ ఈ యొక్క రాము శ్రీను చేస్తున్నది మంచిదే, కానీ దీనిపై పూర్తి స్థాయిలో అధికారులు స్పందించాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి మనం ఈ యొక్క విజువల్స్ తీయడం, మోకాళ్ళ లోతు నీటిలో మనం ప్రయాణిస్తూ ఇక్కడ వార్త చేయడం కూడా అధికార న్యూస్లో మనం చేసాం. అయితే ఎప్పుడు కూడా ఆ టైంలో ఏదైతే ఈ వర్షాలు వచ్చి ఆ టైంలో అధికార న్యూస్ స్పందించిన తర్వాత ఏదో ఒక చిన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి తప్పించుకోవడం తప్ప అధికారులు అయితే ఇక్కడ పనిచేయట్లేదు. అలాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా ఇక్కడ ఈ స్కూల్ పరిస్థితి పట్టించుకున్న పాపం పోలేదు. ఏదేమైనప్పటికీ ఆ కేవలం రాజకీయ నాయకులు అధికారులే కాకుండా మన వంతు బాధ్యతగా మనం కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ రాము శ్రీను అనే వ్యక్తి ఈ యొక్క మోరాన్ని ట్రాక్టర్లతో తీసుకొచ్చి నింపే పరిస్థితి తీసుకురావడం కూడా చాలా ఆనందదాయకం. ఇలా ప్రతి ఒక్కరూ స్పందించాలి. కేవలం కేవలం ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులే కాకుండా మనం కూడా మన వంతు బాధ్యతగా వ్యవహరించాలని దీనికి ఒక ఉదాహరణగా రాము శ్రీను ఉండడం గర్వకారణం. Thank you, thank you very much. Cameraman రాజుతో అధికార అధికార న్యూస్.